అమ్మమ్మ ఇదిగో తొందరగా తిను, ఎంత ఆకలి మీద ఉన్నావో ఏమో. సారీ మా అమ్మ, నేను కూడా నిన్ను పట్టించుకోవాలా? సరే నువ్వు తింటా ఉండు, నేను ఇప్పుడే వస్తా.
హ, కొంతమంది ఉన్నారు దేనికో ఇంట్లో వాళ్ళు తిన్నారా లేదని ఆలోచించే పనే లేదు. వాళ్ళ పొట్టలు నిండితే వాళ్ళకి చాలు. ఏంటి అలా చూస్తున్నావా? నేనేదో నిన్ను అన్నట్టు. ఇవన్నీ నీ కొడుకు చెప్పి నా మీద గొడవకు పంపించకమ్మా.
నేను ఎందుకు చేతానమ్మా నీ మీద? పొద్దున్నుంచి ఏం తినలేదమ్మా, బాగా ఆకలిగా ఉంది. అందుకే మీ కోళ్ళు ఒక ముద్ద పెట్టకపోతే తింటున్నానమ్మా.
ఏంటి నా కోళ్ళ పెట్టించిందా? నీకు కొంచెమన్నా సిగ్గులేదా అలా అబద్ధాలు ఆడటానికి? నా కోళ్ళ పొద్దుననంగా వెళ్ళింది తన ఫ్రెండ్స్తో ఆడుకుంటానని.
ఏంటమ్మా ఆకలేసి ఒక ముద్ద తింటే కూడా తప్పేనా నా కొడుకింట్లో?
అబ్బో, ఈ మధ్య మీకు నోరు లెగిస్తుందే. ఎవరిని చూసుకొని ధైర్యం?
ఇప్పుడు నేను అసలు ఏమన్నానమ్మా?
ఆపండి మీ నాటకాలు మీరు. చూస్తాలే ఎన్ని రోజులు.